హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏప్రిల్ 1 నుంచి phonepe, Google pay అలాగనే Paytm వాడేవారందరికీ కూడా కొత్త రూల్స్ అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏప్రిల్ నుంచి ఏంటి ఆ కొత్త రూల్స్ అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక టెలికాం ఆపరేటర్లు మాత్రమే కాదు, గూగుల్ పే, ఫోన్పేతో పాటు బ్యాంకులు అన్నీ కలిసి సంచలన నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఈ నిర్ణయం కూడా 2025 ఏప్రిల్ 1వ తేదీ నుంచే అమలు కాబోతున్నాయి. అంటే మరో 10 రోజుల్లోనే. ఇదేంటో తెలుసా? మీ ఫోన్పే నెంబరు యాక్టివ్గా లేనట్లయితే అలాంటి నెంబరుకు ఇక నుంచి మీరు గూగుల్ పే, ఫోన్పే లాంటి యూపీఐ ద్వారా డబ్బులు పంపించలేరు. యాక్టివ్గా లేని ఫోన్ నెంబరుకు ఎలాంటి డబ్బులు పంపించలేరు. అలాంటి ఫోన్ నెంబర్లకు బ్యాంకు ఖాతా నుంచే కాకుండా యూపీఐ పేమెంట్ గేట్వే నుంచి కూడా తొలగించనున్నారు. అది కూడా ఏప్రిల్ 1వ తేదీ నుంచే అమలు కాబోతుంది. ఇక పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే, ఇక ఏప్రిల్ 1 నుంచి యూపీఐ కొత్త నిబంధన అమల్లోకి వస్తుంది. ప్రస్తుతం మీరు ఉపయోగిస్తున్న యూపీఐ అకౌంట్కు ఓ ఫోన్ నెంబరు లింక్ చేసి ఉంటారు. ఆ ఫోన్ నెంబర్ను మీరు చాలా కాలంగా ఉపయోగించకుండా ఇన్యాక్టివ్గా ఉన్నట్లయితే ఇక నుంచి ఆ ఫోన్ నెంబర్పై ఉన్నటువంటి యూపీఐ యాప్ కూడా పనిచేయదు. ఈ విషయాన్ని National Payment Corporation of India NPCI ప్రకటించింది. ఇక దీనికి కారణం ఏంటంటే రోజురోజుకు సైబర్ క్రైమ్లు పెరుగుతున్నందున ఎన్పిసిఐ ఈ నిర్ణయం తీసుకుంది. ఇన్యాక్టివ్ నెంబర్లతో యూపీఐ బ్యాంకింగ్ వ్యవస్థలో టెక్నికల్ సమస్యలు సృష్టించే అవకాశం అయితే ఉంది. టెలికాం ప్రొవైడర్లు ఈ నెంబర్లను వేరొకరికి రీలొకేట్ చేసినప్పుడు ఫ్రాడ్ జరిగే అవకాశం అయితే ఉంది. అటువంటి ప్రమాదాలను నివారించేందుకు ఎన్పిసిఐ ఈ నిర్ణయం తీసుకుంది. యూపీఐ లావాదేవీలు సవ్యంగా సాగాలంటే తప్పనిసరిగా యాక్టివ్గా ఉన్న మొబైల్ నెంబర్లను మాత్రమే లింక్ చేయాలని సూచించింది. ఇక నంబర్ యాక్టివ్గా ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి? మీ బ్యాంకు ఖాతాకు లింకు చేయబడిన మొబైల్ నెంబరు యాక్టివ్గా ఉందా లేదా తెలుసుకోవాలంటే మీరు మీ టెలికాం ప్రొవైడర్లు అంటే జియో, ఎయిర్టెల్, విఐ, బిఎస్ఎన్ఎల్ వంటి వాటితో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ యాక్టివ్గా లేకపోతే వెంటనే తిరిగి యాక్టివ్ చేసుకోవాలి. లేదా కొత్త మొబైల్ నెంబర్తో మీ బ్యాంకు ఖాతాను అప్డేట్ అయితే చేయాలి. ఇక ప్రతి వారం యాక్టివ్గా లేని మొబైల్ నెంబర్ల రికార్డులను సవరించాలని ఎన్పిసిఐ బ్యాంకులు, యూపీఐ అప్లికేషన్లను ఆదేశించింది. తద్వారా ఏప్రిల్ 1 నుంచి బ్యాంకుల నుంచి ఏవైనా యాక్టివ్గా లేని నెంబర్లను తొలగించనున్నారు. ఏవైనా నిష్క్రియాత్మక నెంబర్లను తొలగిస్తుందని నిర్ధారిస్తుంది.